రైతులకు పరిసరాల పర్యావరణ విశ్లేషణపై అవగాహన అవసరమని, నాణ్యమైన ఉత్పత్తులను ఎక్కువగా సాధించడానికి వ్యవసాయ అధికారుల సలహాలు సూచనలు పాటించాలని ఏలూరు ఏరువాక కేంద్రం ప్రధాన శాస్త్రవేత్తలు డాక్టర్ ఫణికుమార్, డాక్టర్ నాగేంద్ర కోరారు. భీమడోలు వ్యవసాయ అధికారిణి ఉషారాణి ఆధ్వర్యంలో శనివారం దుద్దేపూడి గ్రామంలోని మేలైన యాజమాన్య పద్ధతులు అమలు చేస్తున్న వ్యవసాయ క్షేత్రాల వద్ద పొలంబడి కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏరువాక కేంద్రానికి చెందిన ప్రధాన శాస్త్రవేత్తలిద్దరూ హాజరయ్యారు. ఈ క్రమంలో రైతులతో వారు మమేకమయ్యారు. వారు అమలు చేస్తున్న వ్యవసాయ పద్ధతులు అడిగి తెలుసుకుని మేలైన సాగు చేసేందుకు తగు సూచనలు అందజేశారు. అనంతరం వరి సాగు అవుతున్న వ్యవసాయ క్షేత్రాలను సందర్శించారు. ఆ క్షేత్రాల్లో వరి పైరుకు కంకినల్లి, దుబ్బు తెగులు ఆశించినట్లు గుర్తించారు. దీనిలో భాగంగా జీవామృతం తయారీ, దాని వినియోగం వల్ల కలిగే ప్రయోజనాలు, పైరుకు మేలు చేసే సూక్ష్మజీవుల అభివృద్ధి, ఇతర అంశాల గురించి తెలియజేశారు. కార్యక్రమంలో గ్రామ సచివాలయ వ్యవసాయ సలహాలు పలువురు రైతులు పాల్గొన్నారు.
అది చేస్తుంది మీకు. అర్థమైందా మీకు? కాబట్టి ఆ ప్రొఫెనోఫాస్ లాంటిది ఇటువంటి స్ప్రే చేసుకోండి. ఒకసారి స్ప్రే చేసుకున్నాక ఒక పదిహేను రోజులకి ఇంకోసారి స్ప్రే చేసుకోండి. మీకు ఆ రెండు కూడా మీకు రాకుండా ఉంటాయి. ఎందువల్ల అంటే ఇది కంటికి కనిపించే డ్యామేజ్ చేస్తుంది. ఏది? ఎర్రనల్లి అనేటువంటిది. కంకి నల్లి అనేటువంటిది కంటికి కనిపి
ఈ గేదె పేడ వేయకూడదండి.
వేయకూడదండి. ఆవు మూత్రం ఆవు పేడే.
ఆర్గానిక్ అంటే ఎందుకు వచ్చింది? ఆవు మజ్జిగతో, ఆవు పాలతో.
ఈ పేడ అంటే ఏదైనా పేడే కదని.
దేశీ దేశీ ఆవు అది కూడా చెప్పాలి.
అలా కాదు కదా, దేశీ పేడ ఆవు కావాలి, మరి జెర్సీ ఆవు కూడా కాదు.
అది చెప్పండి ముందు నేను, లేకపోతే
కుడిసేయ
శనగపిండి కలుపుకోవాలండి అందులో.
చేసే చేసేస్తారు.
అంటే పేడ అంటే పేడే కదని.
రెండు కేజీలు శనగపిండి, రెండు కేజీలు బెల్లం కలపాలండి.
రెండు కేజీలు బెల్లం అండి.
కవర్ కవర్.